నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు అప్లోడ్ అవుతుంది. రాజకీయ పరిణామాలపై ఎప్పటికప్పుడు తాజాగా మాట్లాడుకుందాం. భారత రాష్ట్ర సమితి ఒక ఉత్థానం, ఒక పతనం. ఉత్థానం ఎంత పెద్దదో పతనం కూడా అంత దిగువకి జారిపోయింది.
బీజేపీకి ఈ రాష్ట్రంలో వన్ ఆర్ నన్. ఆ ముఖ్యమంత్రి ఒక మాట కేసీఆర్ ఆనవాళ్ళని తీసేస్తాం. ఒకవేళ ఆనవాళ్ళు తీసేస్తామంటే అది మూర్ఖత్వానికి పరాకాష్ట అండి. Because KCR is the history of Telangana. He made the history. I brought Telangana. I rule Telangana for 10 long years. How can you do that? మీరు కూర్చున్న సెక్రటేరియట్ కూర్చుంటున్నారు మరి మీరు, అది కేసీఆర్ ఆనవాళ్ళు కదా. మీ ఎమ్మెల్యేలు ఉన్న క్వార్టర్లని మీ కేసీఆర్ ఆనవాళ్ళు కదా. మరి యాదాద్రి దేవాలయం కేసీఆర్ కట్టింది కదా, దానికే పోయినావు కదా నువ్వు పూజకు. పాలమూరు ఎత్తిపోతల పథకం బంద్ పెడతావా? సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ బంద్ పెడతావా? కేసీఆర్ సమ్మక్క బ్యారేజ్ కట్టండి దాన్ని కూలగొడతావా? ఏది బంద్ పెడతావు? 33 కొత్త జిల్లాలు పెట్టండి కేసీఆర్ తీసేస్తావా? తెలంగాణ మరి కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయాలంటే తెలంగాణ తీసేయాలి ఇక.
నరేంద్ర మోడీ వెంట కదిలిండో మారకన్నా, యా తెలంగాణ యువత నీ పాలన కోరెను రకన్నా.
దీంట్లో బయట వాళ్ళు చేసింది ఏమీ లేదు, మొత్తం స్వయంకృతమే. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ పతనం చాలా వేగంగా మొదలైంది. ఎందుకంటే ఆ పార్టీలో అప్పటి వరకు పదవులు అనుభవించిన వాళ్ళు, అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్ళు, వివిధ హోదాల్లో అనుభవించిన వాళ్ళు అందరూ ఒక్కసారి పార్టీని ఒక తడతడ బయటకు వెళ్ళిపోయారు. దానికి కారణం ఏమిటంటే ఆ పార్టీ అగ్రనాయకుల వ్యవహార శైలి. ఆ మాట వాళ్ళు చాలాసార్లు ఓపెన్గానే చెప్పారు. ఎందుకంటే ఆ పార్టీ ఒక లక్ష్యంతో పుట్టింది. తెలంగాణ ఆవిర్భావం అన్న లక్ష్యంతో పుట్టి, అంటే ఒక ఉద్యమ పార్టీగా పుట్టిన పార్టీ ఆ లక్షణాలను పక్కన పెట్టేసింది. దాన్ని కేసీఆర్ స్వయంగా యాక్సెప్ట్ చేశాడు. మాది సాధుసంతుల పార్టీ కాదు, మాది ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీకి ఉండే లక్షణాలన్నీ మాకు కూడా అవసరము. అంటే for the survival of the party ఆయన ఈ అవసరాలు, ఈ లక్షణాలు మాకు అవసరం అనుకుని వాటిని ఆపాదించుకున్నాడు పార్టీకి. ఫలితం ఏమైంది అంటే అలాగే ఉండిపోయింది. ఆ ఫలితం దాని మీద అటువంటి ప్రతికూల పరిణామం చూపించింది. చూడండి, దాదాపు 2.5 దశాబ్దాల ఇది తర్వాత, అస్తిత్వం తర్వాత ఆ పార్టీ ఇప్పుడు ఏమవుతుంది, what next అనే క్వశ్చన్కి వచ్చింది. వాస్తవానికి ఇప్పుడు గనక తెలంగాణలో మరొక ప్రాంతీయ పార్టీ పెడితే దానికి అద్భుతమైన అవకాశం ఉంది. ఎందుకంటే రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి. ప్రాంతీయ అభిప్రాయాలు కానీ ప్రాంతీయ భావనలు కానీ సరిగ్గా యూజ్ చేసుకునే ఇంకొక పొలిటికల్ ఫామ్కి ఇక్కడ ఛాన్స్ ఉంది. అది ఎవరు చేస్తారు, ఏమిటి, ఎలా అవుతుంది నాకు తెలియదు. బట్ షూర్లీ I believe భారత రాష్ట్ర సమితి లోక్సభ ఎన్నికల్లో చాలా చోట్ల మూడో స్థానానికి పరిమితం కావడం చాలా విచిత్రమైన పరిస్థితి. అంటే వాళ్ళ వాస్తవానికి లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ నాయకులు చాలామంది పోటీ పడకుండా ఉండడానికి, పోటీకి దూరంగా ఉండడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఆ పార్టీ ఓడిపోతుంది అనేది వాళ్ళందరికీ నమ్మకం. అందుకే వాళ్ళందరూ టికెట్, అంటే మెదక్ లోక్సభ పరిధిలో సిద్దిపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉంది, గజ్వేల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉంది. అంటే సిద్దిపేట నుంచి మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, గజ్వేల్ నుంచి చంద్రశేఖరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అటువంటి చోట కూడా పార్టీ టికెట్ ఇస్తుంటే ఎవరు ముందుకు రాల. చివరికి వెళ్ళిన వాళ్ళు బతిమలాడుకుని వాళ్ళు పార్టీ టికెట్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అది పరిస్థితి. అంటే చివరికి వెంకటరామరెడ్డిని ఫోర్స్ఫుల్గా క్యాండిడేట్గా నిలబెట్టారు. వెంకటరామరెడ్డి థర్డ్ ప్లేస్కి పడిపోయాడు. ఇది ఆ పార్టీ అంత ఊహించలేదు. ఆ పార్టీకి ఎన్నికల్లో తమ గెలుపు అంత ఈజీ కాదు అనేది ఉంది. కానీ అట్ the same time గత నెల ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ఒక అడుగు ముందుకేసి, నేను కూడా ప్రైమ్ మినిస్టర్ పోటీలో ఉన్నాను, ప్రాంతీయ పార్టీలదే కేంద్రంలో అధికారం, మాకు 14 సీట్లు ఇస్తే నేను ప్రైమ్ మినిస్టర్ సీటుకి పోటీ పడతాను అని అనౌన్స్ చేశాడు. అంటే ఆయన చెప్పింది పార్ట్గా నిజమైంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలదే అధికారం అని ఆయన చెప్పిన దాంట్లో పార్ట్గా నిజమైన వ్యవహారం ఏమిటి అంటే, ఇప్పుడు ఎన్డీఏ కూటమికి కానీ యూపీఏ కూటమి, ఇండియా కూటమికి కానీ ప్రాంతీయ పార్టీ బలం చాలా అవసరం. మంగళవారం సాయంత్రం 5 గంటల సమయానికి పరిస్థితి ఏమిటంటే, ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలని తమ వైపు గుంజుకోవడానికి ఇండియా కూటమి ప్రయత్నిస్తోంది అని. ఓకే, ఎవరు వెళ్తారు ఎవరు ఉండరు, ఎందుకంటే రాజకీయాల్లో ఏది శాశ్వత మిత్రత్వం కాదు, శాశ్వత శత్రుత్వం కాదు. That is one. Second point, వీటన్నిటికీ మించి ఏమిటంటే స్థానిక అవసరాలు మాకు ఇది ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఎవరైనా పార్టీ ఈ స్విచ్ ఓవర్ లాయల్టీస్ అది మారినప్పుడు ఏది ఎట్లయినా జరగచ్చు. సో కేంద్రంలో వచ్చే ప్రభుత్వం ఎవరిది వస్తుంది, మోడీ ప్రధానిగా ఉంటాడా, ఇంకెవరైనా ఉంటారా, చంద్రబాబు తీసుకునే లీడ్ ఏమిటి, అట్లాగే నితీష్ కుమార్ తీసుకునే లీడ్ ఏమిటి, ఇవన్నీ question marks. There are so many issues. ఖచ్చితంగా మనకి ప్రతిరోజు చాలా వార్తలు ఉంటాయి, మాట్లాడుకోవడానికి బాగుంటుంది, we can hear it. But ఒక ప్రాంతీయ పార్టీ ఇంత తొందరగా పతనం కావడం, అంటే అంత స్థాయికి లేచి ఎంత తొందరగా పతనం కావడం బహుశా ఇదే ప్రథమం అయ్యి ఉండొచ్చు. Let us wait and see ఇంకెక్కడి వరకు దిగుతుందో party. But surely it is a disappointment for many. ఇది తెలంగాణ మీద ఆశలు పెట్టుకున్న, తెలంగాణ రాష్ట్ర సమితిని భుజానికి తెచ్చుకున్న చాలామందికి ఇది డిసప్పాయింట్మెంట్. అంటే నేను పొద్దుట ఒక విషయం మాట్లాడాను, చాలామంది ఇది నిరాశ నిస్పృహలకి లోనయ్యారు ఎగ్జిట్ పోల్స్ రాగానే అని. అలా అంతకన్నా ఎక్కువ నిరాశ నిస్పృహలు బీఆర్ఎస్ నెత్తిన పెట్టుకు మోసిన అందరికీ ఉన్నాయి ఇప్పుడు. ఓకే, వాళ్ళు ఎట్లా స్విచ్ ఓవర్ అవుతారు, ఎటుకేసి మారుతారు ఏమిటనేది లేదు. Let us wait and see. AVADHANAM.